సాధించాలనే తప్పన లక్ష్యం పట్ల స్పష్టత ఉంటే విజయానికి బాటలు వాటంతట అవే పడతాయి ఈ ముగ్గురిని చూస్తే నిజమే అనిపిస్తోంది ఎక్కడో మారుమూల గ్రామాల్లో పుట్టిన వీరంతా మొదట ఫ్రెండ్స్ అయ్యారు అభిప్రాయాలు ఆలోచనలు కలవడంతో వ్యాపారం దిశగా అడుగులేశారు అందరిలా కాక మిల్లెట్స్ తో ఐస్ క్రీం తయారు చేస్తూ అనతికాలంలోనే ఇరవై ఐదు లక్షల టర్నోవర్ సాధించి ఔరా అనిపిస్తున్నారు వీళ్ల పేర్లు నరేష్ లక్ష్మణ్ రష్మిత నరేష్ ది భద్రాద్రి కొత్తగూడెం లక్ష్మణ్ ప్రకాశం జిల్లావాసి రష్మిత స్వస్థలం వరంగల్ ప్రాంతాలు వేరైనా కామన్ ఫ్రెండ్స్ ద్వారా వీరికి పరిచయం ఏర్పడింది ఉన్నత చదువులు చదివిన తర్వాత ఉద్యోగమే ఎందుకు చేయాలనే ఆలోచన ముగ్గురిని మంచి మిత్రుల్ని చేసింది తరుణం అనే ఎన్జీఓ ప్రారంభించి చిరుధాన్యాలపై అవగాహన కల్పించడం మొదలు పెట్టారు మిల్లెట్స్ పై అవగాహన కల్పిస్తోన్న క్రమంలో మనమెందుకు చిరుధాన్యాలతో వ్యాపారం చేయొద్దనే ఆలోచన వీరికొచ్చింది వ్యాపారం అంటే లాభాలే కాదు నలుగురికి ఆరోగ్యం పంచే విధంగా ఉండాలని భావించారు ప్రస్తుతం వ్యాపార మార్కెట్ లో ఆహారానిదే అగ్రభాగమని గుర్తించారు చిరుధాన్యాలతోనే ఐస్ క్రీమ్ తయారు చేయాలని నిర్ణయించి క్రీమీ మిల్లెట్ పేరుతో చిన్న స్టోర్ ప్రారంభించారు సో అనుకున్న మరి లెట్స్ యూజ్ ద సేమ్ ఫుడ్ యాజ్ అ టూల్ ఫర్ సమ్ సోషల్ చేంజ్ అనే దగ్గర ఎంటైర్ మై జర్నీ లైఫ్ జర్నీ ప్రొఫెషనల్ జర్నీ స్టార్టెడ్ సో ఆ క్రమంలో ఐ గాట్ ఆపర్చునిటీ అటెండ్ ఫర్ ఎ వన్ ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ సో కాంతారి అని చెప్పేసి ఇట్స్ అ జర్మన్ బేస్డ్ ప్రోగ్రామ్ దే వర్క్ ఇన్ సిక్స్టీ ఫైవ్ కంట్రీస్ ఆ క్రమంలో వాళ్ళు మనకు అవకాశం ఇచ్చినారు ఐ గాట్ సెలెక్టెడ్ ఫర్ దట్ ప్రోగ్రామ్ వీ స్టార్టెడ్ వన్ ఎన్జిఓ ఎన్జిఓ పర్పస్ సింపుల్ అండి వీ యూస్ టు పిచ్ అబౌట్ ఫుడ్ లిటరసీ ఫుడ్ లిటరసీ అనేది మన ఐడియా ఏంటి అంటే ద సిమ్ ఐడియా ఇస్ వెరీ సింపుల్ ఫుడ్ని మీడియంగా వాడాలి అండ్ లెట్స్ టెల్ పీపుల్ దాట్ ద మోర్ డైవర్స్ వీ ఈట్ ద మోర్ డైవర్స్ ఫుడ్ వాల్యూచెన్స్ వీ క్రియేట్ అందరం రైస్ తిన్నాం తిన్నామనుకోండి అందరు రైస్ వీటే పండిస్తారు ఒక వంద రకాల దేర్ ఈజ్ థర్టీ సిక్స్ థౌజండ్ ఎడిబుల్ థింగ్స్ ఉన్నాయి తినడానికి ప్లానెట్ మీద మహాయితే ఒక వంద రకాల పంటలు మనం తింటే వంద రకాల సీట్స్ పండించే వాళ్ళు బాగుంటారు వంద రకాల మెషిన్స్ చేసేవాళ్ళు బాగుంటారు వంద రకాల కలనరీ ఆపర్చునిటీస్ వస్తాయి దట్స్ ఆఫ్ ద ఎంటైర్ ఎకానమీ విల్ ఇంపాక్టెడ్ ద మోర్ డైవర్స్ వీ ఈట్ ద మోర్ డైవర్స్ ఫుడ్ యు నో హెల్తీ ఆల్సో వీఆర్ వైల్ క్రియేటింగ్ ద వాల్యూ చేంజ్ చిరుధాన్యాలు ఆరోగ్యానికి మేలు చేసేవి కావడం అందులోనూ అందరికీ ఇష్టమైన ఐస్ క్రీం రూపంలో లభిస్తుండడం వల్ల క్రీమీ మిల్లెట్ ఐస్ క్రీమ్కి కి విశేషమైన ఆదరణ లభించింది క్రీమీ మిల్లెట్ స్టోర్ ప్రారంభించడానికి మూడేళ్లు పరిశోధన చేసి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఐస్ క్రీంలు తయారు చేస్తున్నారు ఐస్ క్రీం బాగా నచ్చడంతో ఒక్కసారి స్టోర్ కి వచ్చిన వినియోగదారులు మళ్లీ మళ్లీ వచ్చిపోతున్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు మిల్లెట్ ప్రమోట్ చేస్తున్న టైంలో వాళ్ళ నుంచి వచ్చిన క్వశ్చన్ వాట్ ఇఫ్ పీపుల్ ఆర్ నాట్ ట్రైడీ టు హిట్ మిల్లెట్స్ మనం పండిస్తున్నాము కానీ దానికి వాల్యూ అడిషన్ లేకుండా డైరెక్ట్ మిల్లెట్ తినమంటే జనాలు తింటారో లేదో సో మేము ఎట్లా సర్వైవ్ అనేది వాళ్ళ క్వశ్చన్ అనమాట దెన్ వీ స్టార్టెడ్ రీసెర్చింగ్ మిల్లెట్స్లో చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి ఎన్ ఎన్ నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి కానీ ఐస్ క్రీమ్ అనేది లేదు సో మేము అనుకున్నాం వై థాట్ వై వై కాంట్ వి మేక్ ఇట్ అని చెప్పి వీ స్టార్టెడ్ రీసెర్చ్ అనమాట ఆల్మోస్ట్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ రీసెర్చ్ చేసాం మిల్లెట్స్ అంటే అండి అది మన తరుణం ఆర్గనైజేషన్ నుంచే మేము మిల్లెట్ ప్రమోట్ చేస్తాం మేము ఫస్ట్ దగ్గర నుంచి మిల్లెట్ ప్రమోట్ చేసినప్పుడు ఏంటంటే ఆ ఫార్మర్స్ దగ్గర నుంచి మేము మిల్లెట్స్ తీసుకొని మేము మేము ప్రాసెస్ చేస్తాం అనమాట ఆ మిల్లెట్స్ ఆ ఫార్మర్స్ దగ్గర నుంచి మిల్లెట్స్ తీసుకొని మేము ప్రాసెస్ చేసి దెన్ వీ యూజ్ దట్ మిల్లెట్ ఫ్రూట్ పాలప్ ఎట్లా అంటే అంటే మేము న్యాచురల్ ఫార్మింగ్ చేసే ఫార్మర్స్ని ఐడెంటిఫై చేస్తాం వాళ్ళు వాళ్ళకి ఎఫ్పిఓస్ అనమాట ఫార్మర్ ప్రొడ్యూసింగ్ కంపెనీస్ ఉంటాయి అన్నమాట అదే వాళ్ళు ఎక్కడైతే ఫ్రూట్స్ ఏవి ఉంటాయి వాళ్ళు పల్ప్ తీసుకొని సేవ్ చేస్తారనమాట విదౌట్ ఎనీ ప్రిజర్వేటివ్స్ వాళ్ళు కూడా దేంట్లో ప్రిజర్వేటివ్స్ యూస్ చేయరు వాళ్ళ దగ్గర నుంచి పల్ప్ స్టోర్ చేసుకుంటాం ఈవెన్ తాటి బెల్లం కూడా ఎఫ్పిఓస్ నుంచి తీసుకుంటాం అనమాట మనకి చాక్లెట్ ఉంది కదండి చాక్లెట్ కాఫీ ఈ మేము బీన్స్ నుంచి చేస్తాం అనమాట మేము బయట చాక్లెట్ ఎక్కడ తీసుకోము బీన్స్ తెప్పించి వెస్ట్రన్ గార్డ్స్ నుంచి బీన్స్ తెప్పించి ఆ బీన్స్ నుంచి మేము చేస్తాం అనమాట మా చాక్లెట్ తమ ఆలోచన ఆచరణలో పెట్టడంతోని ఆగిపోలేది యువ వ్యాపారవేత్తలు జీ ట్వంటీ సమ్మిట్ లో క్రీమీ మిల్లెట్ ఐస్ క్రీమ్ సప్లై చేసేందుకు ఆహ్వానం అందుకున్నారు ఏషియన్ ఇండియన్ మిల్లెట్ కాంక్లేవ్ హైసియా ఈఎస్జీ కాంక్లేవ్ లో

చేద్దాము వీళ్ళకి ఇంటూ ద ప్లేస్ అనుకున్నాము ఫస్ట్ ఐస్ క్రీమ్ ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టెప్ ఏంటి అలా డిస్కస్ చేసుకున్నాము అండ్ దెన్ వీ వీ ఆల్సో సర్చ్ ఫర్ ద డోనర్స్ ఆల్సో అండ్ ఇన్షియలీ ఆజ్మీ టు ఫండ్ చేయడానికి ఫస్ట్ దే ఆజ్మీ సో మల్టీమిలెట్ అన్ని మిలెట్స్ కాంపోజిషన్లో ద కరెక్ట్ కాంపోజిషన్లో తీసుకొచ్చి దాని నుంచి మిల్క్ ఎక్స్ట్రాక్ట్ చేస్తాం అనమాట ఆ మిల్క్తో యాజ్ పర్ ఎఫ్ఎస్ఐ గైడ్ లైన్స్ వాళ్ళు మెన్షన్ చేసిన ప్రకారమే మేము ఆ డైరీ యాడ్ చేస్తాం దాంట్లోకి అందరూ యాడ్ చేసినట్టు మనం మెషన్స్ యాడ్ చేయకుండా మేము న్యాచురల్ ఫ్రూట్ పల్ప్ యాడ్ చేస్తాం అనమాట స్వీట్నర్ వరకు పామ్ జాగ్రీ మాది బెస్ట్ ఏంటంటే మేము దీంట్లో ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయం న్యాచురల్ ఐస్ క్రీమ్ దో మనము సిక్స్ మంత్స్ వరకు ప్రిజర్వ్ చేయొచ్చు న్యాచురల్ ఫ్రూట్ కాబట్టి బెస్ట్ బిఫోర్ సిక్స్ మంత్స్ అని చెప్తాం దిట్ ఈస్ గుడ్ చిరుధాన్యాలపై అవగాహన కల్పించేందుకు తరుణం ఎన్జీఓ ద్వారా పదుల సంఖ్యలో కార్యక్రమాలు నిర్వహించారు మిల్లెట్స్ పండించే విధానం తద్వారా వచ్చే లాభాలు వంటి అంశాలు రైతులకు వివరించారు దీంతో పాటు క్రీమీ మిల్లెట్ ఐస్ క్రీమ్ తయారీ కోసం ఆర్గానిక్ ఫ్రూట్ పల్స్ తాటిబెల్లం వంటివి నేరుగా రైతుల నుంచే సేకరిస్తున్నారు పల్ప్ లో ఇస్తున్నాము పాం జాగ్రీలు ఇస్తున్నాము స్లోగా చర్యన్ చేస్తున్నాం దిస్ ఇస్ వేర్ వీ డిఫరెన్షియేట్ విన్ ద కాంపిటీషన్ మార్కెట్ అండ్ కమింగ్ టు ద సెకండ్ టెక్నాలజీ అండి వీ గాట్ ఇన్వైటెడ్ ఫర్ ఛత్తీస్గఢ్ మిల్లెట్ మిషన్ వీఆర్ పార్ట్ ఆఫ్ దట్ అక్కడ వీ గాట్ ఎ వండర్ఫుల్ ఫీడ్బ్యాక్ దెన్ వీ వర్ పార్ట్ ఆఫ్ ద ఒడిస్సా మిల్లెట్ మిషన్ విచ్ ఈస్ రన్ బై ద ఫిక్కీ ఫెడరేషన్ ఆఫ్ ఇండస్ట్రీస్ వాళ్ళు ఇన్వైట్ చేశారు ద ఒడిస్సా మిల్లెట్ మిషన్ వాస్ డూయింగ్ రోడ్ షో ఇన్ హైదరాబాద్ వీఆర్ పార్ట్ ఆఫ్ ఇట్ అండ్ అఫ్ కోర్స్ వీఆర్ ద చాంపియన్ ప్రొడక్ట్ టు ప్రమోట్ ద మిల్లెట్ మార్కెటింగ్ వచ్చే వరకు మాకు ఫస్ట్లీ మేము మేజర్ సిటీస్ అన్నీ ఏదో అయితే ఏదైతే మెట్రోపాలిటన్ సిటీస్ అనుకుంటున్నాం ఇండియాలో అన్ని మేజర్ సిటీస్లో తిరిగి మేము అరౌండ్ వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ యూనో ప్యాలెట్స్ టెస్ట్ చేసామన్నమాట దే లవ్డ్ ఇట్ అండ్ వాట్ ఎవర్ ద ఫీడ్బ్యాక్స్ వీ గోట్ మేము పాజిటివ్గా తీసుకొని దెన్ వీ యు నో అలాంగ్ విత్ ద ఫీడ్బ్యాక్స్ అన్నమాట ఇట్ వెల్ ఉద్యోగాలే పరమావతి కాదని బిజినెస్ వైపు అడుగులేశారి వ్యాపారవేత్తలు దీంతో రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించిన క్రీమీ మిల్లెట్ ఏడాది వ్యవధిలోనే ఇరవై ఐదు లక్షల టర్నోవర్ సాధించింది భవిష్యత్తులో దేశవ్యాప్తంగా ఉన్న మెట్రోపాలిటన్ నగరాల్లో వ్యాపారాన్ని విస్తరించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు